రైట్.
గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ గారు, మాజీ చైర్పర్సన్ గారు, ఆర్డీఓ గారు, నియోజకవర్గం వినయరెడ్డి గారు, అందరికీ నమస్కారం.
ముందర మంచిగా. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు.
ఈరోజు ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమం భాగంగా armoor municipalityలో వార్డ్ నంబర్ టెన్లో శానిటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరి జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి రెండు మూడు మొక్కలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఐదు రోజు కార్యక్రమంలో ప్రతిరోజు వేరే వేరే యాక్టివిటీస్ ఉన్నాయి. ఫస్ట్ డే ఫిఫ్త్ ఆగస్ట్ అని ఈరోజు ఒక ర్యాలీ లాగా అండ్ అవగాహన కార్యక్రమం ఉంటుంది. క్లీనింగ్, శానిటేషన్ సంబంధించి ప్రతి స్ట్రీట్లో, ప్రతి డ్రైనేజ్ ఇవి అన్నీ కూడా ఉంటుంది. తర్వాత సిక్స్ సెవెన్ తారీఖులో తేదీలో ఇది వాటర్ బాడీస్ క్లీనింగ్, ట్యాంక్స్ కానీ, హెచ్ఎస్ఆర్, హెచ్ఎస్ఆర్ ఇవి అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ప్రతి స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్లో కూడా ఇన్స్టిట్యూషనల్ క్లీనింగ్ సంబంధించి యాక్టివిటీస్ ఉన్నాయి. ఫ్రైడే డ్రై డ్రై డే సంబంధించి ఎక్కడ ఎక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఉంటో అది కూడా మనం రిమూవ్ చేస్తాము with the support of the municipal staff and the public representatives. అట్లాగే వన్ మహోత్సవం కింద ఇక్కడ ఇక్కడ పట్టణం ప్రగతి సిటీ ప్లాంటేషన్ ఉంటే ఇక్కడ క్యాజువాలిటీ రిప్లేస్మెంట్తో పాటు గ్యాప్ ఫిల్లింగ్ కూడా ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ చేస్తాం. ఇది కేవలం ఐదు రోజులు ప్రోగ్రామ్, పథకం ప్రోగ్రామ్ కాదు. ఇది ఒక నిరంతరం కంటిన్యూస్ ప్రక్రియ ఉంటుంది. ప్రతి వారం మనం సేమ్ చేస్తాము, కానీ ఈ five days intensity and degree కొంచెం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఇది కేవలం ప్రభుత్వం వైపు నుండి ప్రోగ్రామ్ కాదు, కార్యక్రమం కాదు. ఇది ఎక్కువ సంఖ్యలో జనాలు, ప్రజలు పార్టిసిపేషన్ ఉండాలి. We will have successful program then. అందరికీ నమస్కారం. అండ్ మీడియా రిపోర్టర్స్కి కూడా, press media, electronic media, digital మీడియాకి కూడా విజ్ఞప్తి ఉంది మీ ఎక్కువ సంఖ్యలో కవర్ చేయాలి and make it a successful program. Thank you.
రోజు స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమాన్ని armoor పట్టణంలోని వార్డు పదిలో నిర్వహించడం జరుగుతుంది. ఇది తెలంగాణ ప్రభుత్వం ఐదు రోజుల కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమానికి జేసీ గారు కూడా రావడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు, వార్డు సభ్యులు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఐదు రోజులు రకరకాల ప్రకృతి మీద కానీ స్వచ్ఛదనం మీద కానీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. రోడ్లు కానీ, స్కూళ్ళల్లో కానీ, కాలనీస్లో కానీ మనము శుభ్రంగా ఉంచుతూ శుక్రవారం రోజు డ్రైడేగా తీసుకొని ఎక్కడైతే నీళ్లు స్టాగ్నెట్ అవుతున్నాయో ఆ స్టాగ్నెట్ కానీయకుండా, ఎందుకంటే దానివల్ల మనకి రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా డెంగ్యూ కూడా చాలా గ్రామాలలో ఉంది. ముఖ్యంగా దాన్ని నిరో నివారించాలంటే మనం శుభ్రంగా మన పరిసరాల్ని ఉంచితేనే మనకి ఈ యొక్క రోగాల నుంచి మనం బయటకు వస్తాం. కనుక ఈ ఐదు రోజుల కార్యక్రమం ఒక ప్రభుత్వమో లేకపోతే మున్సిపల్ సిబ్బందో కాకుండా ప్రతి గ్రామాల్లో యువకులు కానీ స్వచ్ఛంగా స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్లాస్టిక్ మనం నివారించాలా, దానికి జూట్ బ్యాగులు అని చెప్పి మనము గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రానున్న రోజుల్లో కూడా ఎక్కడ కూడా ప్లాస్టిక్ని వాడకుండా నిషేధించి బట్టతో కూడిన బ్యాగుల్ని మనం వాడాల్సిందిగా, అదే రకంగా చెట్లని పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే మనకి చెట్లు అవసరం ఉందో ప్రతి ఇంటికి రెండు మూడు చెట్లు కూడా ఈరోజు అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంటికి కూడా ఇస్తున్నాం కనుక చెట్లను కూడా మీరు పెంచాల్సిందిగా, అదే రకంగా శుభ్రంగా మన పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకొని ఎక్కడ ఈ ఐదు రోజులే కాకుండా తర్వాత కూడా నిరంతరంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లాల్సిందిగా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల్ని, గ్రామాల్లో ఉన్న ప్రజల్ని, కాంగ్రెస్ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎట్లయితే కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరిండ్రో తప్పకుండా మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమాన్ని ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో ఉన్న ముప్పై ఆరు వార్డులలో కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ఆగస్టు నైన్త్ వరకు కూడా అందరి సహకారంతో విజయవంతం విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలు, అధికారులు, నాయకులు అందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కృషి చేసినటువంటి గౌరవ కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ అన్న గారికి, అధికారులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
పచ్చదనం.
ప్లాస్టిక్ వద్దు, స్వచ్ఛదనం,
లైన్ లైన్ లైన్.
పచ్చదనం, పచ్చదనం, పర్యావరణ రక్షణ, పర్యావరణ రక్షణ,
మన బాధ్యత.
మన బాధ్యత,
పర్యావరణ రక్షణ. ప్లాస్టిక్.
మాకు చెప్తే మేము వస్తాం. కౌన్సిలర్ గారికి చెప్తే తను మాకు చెప్తారు.
నీళ్ళు కూడా ఎక్కడ నిల్వ ఉంచద్దమ్మా. ఈ టైంలో దానిలో దీనిలో చెట్లలో కానీ.
మంచి భోజనం టైంకి పెడతారమ్మా. బెడ్రూమ్ మంచిగా వస్తున్నాయా? అంత కరెక్ట్ జరుగుతుందా?
ఎంత ఎంతమంది అమ్మ పిల్లలు మొత్తం? బాలింతలు ఎంతమంది? డైలీ వస్తారు ఈ ఈ టైంకా?
మేడం వచ్చినాక ఎక్కువైంది సార్. ఇంతకుముందు
చిన్న పిల్లలు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు తింటారు సార్, లేకపోతే ఒక్కొక్కరు టిఫిన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇవి జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇవాళ ఏముంది స్పెషల్? ఈరోజు ఏం చేస్తున్నారు? ఈరోజు ఏమైనా చేస్తున్నా?
గుడ్డు కూర.
కాదమ్మా, శ్రీమంతాలు శ్రీమంతం గిన్నె చేసిరా?
అవి.
చెప్తున్నారు చెప్తున్నారు ఏమైనా శ్రీమంతం చేయడము అవేం లేవా? అయిపోయినాయా?
అట్లా ఉన్నప్పుడు శ్రీమంతానికి మమ్మల్ని కూడా పిలువండి, మేడం వస్తుంది.
ఇక్కడ ఇక్కడ చేసినా మనం శ్రీమంతం ఆ, మాకు కౌన్సిలర్ గారిని కూడా పిలవండి వచ్చినప్పుడు చేసినప్పుడు.
మీరు జరుగురి.
అన్నా, నువ్వు ఇటు సైడ్, ఇటు సైడ్, ఏం కాదు.
ముందు రాడు, అటు ముందు రాడు.
సామాకులు చేతి.
శ్యామన్న ఇట్రా, శ్యామన్న, ఓ శ్యామన్న నువ్వు ఇట్రా. ఇట్రా. ఆ, ఇప్పుడు ఏం కాదు, దా. ఆయన వ్యవసాయం చేయను రాదే కదా.
మీ మొబైల్ అందులోనే ఉండే. సరే, తీరా బండి.